గురు పౌర్ణమి సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పూజాది కార్యక్రమాల్లో పాల్గొని భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాదాలు వితరణ చేశారు. Tirupati ముత్యాలరెడ్డిపల్లిలోని శ్రీ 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 గౌరీశంకర స్వామివారి దేవస్థానంలో గురు పౌర్ణమి సందర్భంగా రష్ హాస్పిటల్ అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ప్రత్యేక పూజాది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రష్ సుబ్రహ్మణ్యంను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త చంద్రయ్య గారి శ్రీరాములు, కార్యనిర్వాహకులు సాయి, రాజశేఖర్ నాయుడు, జ్యోతీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఇక్కడ ఎంఆర్పల్లిలో శివాలయాన్ని చాలా ఘనంగా నిర్మించి చాలామంది భక్తుల్ని ఆకర్షణ. ఈరోజు శ్రీరాములు వాళ్ళ బృందం చాలా గట్టి కృషి. ఈరోజు ఇంత జనాభా ఇంతమంది చేసుకున్నారు. ఇక్కడంటే అన్ని దేవుళ్ళు ఉన్న గుడి ఒకటి ఉందంటే అది ఎంఆర్పల్లి శివాలయం. ఇక్కడ శనీశ్వరికి సపరేట్గా ఉంది, నవగ్రహాలు ఉంది. అలాగే మన పూర్ణస్వరం ఈరోజు సాయిబాబా కానీ శివుడికి అన్ని విధాల దేవతలు ఉన్న గుడి ఉందంటే నిజంగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఆ దేవుడి అసలు అందరూ కూడా ఆనంద ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆలయ కమిటీకి నేను ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతాను. మాకు కూడా అవకాశాలు కలుగుతుందని కలిగింది. ఓం సాయి.